ఇంకొకటి కూడా ఆహ్, కొంతమందికి అనుమానాలున్నాయి. అంటే ఎలా గుర్తుపట్టాలి ఏంటి అనే దానిపైన కూడా ఎట్లా అంటే తల్లిదండ్రులు మరణించిన, లేకపోతే పితృదేవతలుంటారు, హ్మ్, పితృమూర్తులుంటారు. వీళ్ళందరూ కూడా సేమ్ మళ్ళీ అదే ఇంట్లో పుడతారు అని అంటున్నారు. ఇది సాధ్యమేనా? ఒకవేళ అదే ఇంట్లో పుడితే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? అందులో ఇది కలియుగము. ఈ కలికాలంలో అది సాధ్యమే అంటారా?
కలియుగంలో అన్ని సాధ్యమైనప్పుడు అది కూడా సాధ్యం అవుతుంది కదా!
అంతే అంటారా?
<laughs> కలియుగంలో అన్ని సాధ్యమవుతున్నాయి.
ఆ! అవును.
మనం ఈ రోజుల్లో ఎక్కడున్నామండి?
హ్మ్.
చంద్రమండలం కూడా పోయొస్తున్నాం.
పోయొస్తున్నాం.
మరి అలాంటప్పుడు కలియుగంలో ఎందుకు సాధ్యపడదు?
కరెక్ట్.
అసలు ఇంకొక విషయం ఏందంటే అసలు తల్లిదండ్రులు ఎందుకు చనిపోవాలని చెప్పి కట్టేసి పెట్టే రోజులు కూడా వచ్చేసాయి. మీరు చనిపోవడానికి లేదు, ఇక మొండిగా కూర్చోవాల్సింది ఇక్కడ అని చెప్పేసి ప్రాణం పోవడానికి కూడా లేకుండా పోయింది పరిస్థితి.
అది మన చేతుల్లో పని కాదు కదా!
<laughs> అది కూడా సృష్టిస్తారు కలియుగంలో.
అది దేవుడు అది దేవుడు రాసిన రాత. దాన్నెవరు ప తప్పించలేరు.
ఇప్పుడు మన కొంతమంది మన కొంతమంది ఉన్నారు విలన్ మాస్క్ లాంటి వాళ్ళు, ఎన్నో చేస్తున్నారు.
ప్రకృతిని ఎవరు ఆపలేరు. అది. ఆళ్ళు ఉంటారు. అంతే.
ఇప్పుడు ఈ రోజుల్లో రోబోని సృష్టిస్తున్నారు, మరమనిషిని సృష్టిస్తున్నప్పుడు ఈ రోజుల్లో అది సృష్టించడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు ఈ రోజుల్లో.
<chuckles> హ్మ్.
అయితే మీరు అడిగినటువంటి ఏదైతే క్వశ్చన్ ఉందో దానికి నా సమాధానం ఏంటంటే అలా అయితే ఉండదండి.
హ్మ్. హ్మ్. ఉండదు.
అలాగా మా నాన్నగారు మళ్ళీ జన్మించారు, మా అమ్మగారు మళ్ళీ జన్మించారు, ఖచ్చితంగా నమ్ముతారు.
చాలా మంది నమ్ముతుంటారు గదా గురువుగారు.
ఇప్పుడు దేవుణ్ణి పూజిస్తే నాకేదో జరుగుతుందని నమ్మకం, మా నాన్నగారిని మా అమ్మగారిని పూజిస్తే నాకేదో జరుగుతుందని నమ్మకం.
హ్మ్. హ్మ్. అవును.
కొంతమంది అంటారు, కొంచెం చిన్న వయసులో కాలం చేసేవారు ఉంటారు కొంతమంది, వారికి ఒక ఊహాగానం కలలో వస్తుంటాయి. ఎట్లా అంటే నువ్వు మళ్ళీ ట్రై చేయండి మీరు, నేనే పుడతాను మళ్ళీ.
హ్మ్.
తర్వాత సోదులు చెప్పించుకోవడం, కొన్ని కొన్ని రకాల జాతకాలు చూపించుకుంటే లేదమ్మా మీకు కోల్పోయిన వారు మళ్ళీ వస్తారట, మరి మళ్ళీ మీరు ప్రయత్నం చేయండి అనగానే వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేసి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
ఇవన్నీ కూడా ఎలా అయితే మనము ఇది ఉన్నదో ఆ ఏడు తరాలు అనేది ఏది ఉందో ఆ ఏడు తరాలు మీ ఇంట్లోనే పుడుతుంది అనేది అయితే ఏం కాదు.
గ్యారంటీ లేదు. అది కాదు.
మనమేం విష్ణుమూర్తులము శివునిమూర్తులము కాదు.
ఎందుకంటే కొంతమంది వాళ్ళ నాన్న చనిపోయినా మళ్ళీ వెంటనే కొడుకు పుడితే నా మా నాన్నే పుట్టాడు అని అంటారు. లేదా కూతురు పుడితే మా అమ్మే పుట్టింది అని అంటారు.
అలా అనుకోకపోతే వీళ్ళని పోషించుకోలేరు, అలా అనుకోకపోతే వీళ్ళని సరిగా చూసుకోలేరు. తల్లిగా ఉన్నప్పుడు సరిగా చూసుకోలేరు, కానీ కూతురుగా ఉన్నప్పుడు సరిగా చూసుకుంటారా అండి? పెద్ద అయిన తర్వాత మళ్ళీ గుండెల మీద తన్నేసి వెళ్ళిపోతారు. సో అవన్నీ కూడా మనం అలా అనుకుంటాం.
అంతే.
అమ్మగా తల్లిగా ఉన్నప్పుడు అమ్మ అని పిలవలేం, కానీ కూతురు పుట్టిన తర్వాత అమ్మ అని పిలిచేది ఎక్కువ కనిపిస్తుంది.
అవును. అవును.
చాలామంది మనం నేను చూసాను, చాలామంది మా తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తల్లిదండ్రులని ఎగిరి తంతారు ఎడంకాలతో, ఆస్తి ఇవ్వలేదని, తిండి పెట్టకుండా.
అవును. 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 అవును.
కూతురు పుట్టగానే గుండెల మీద ఎక్కించుకొని అమ్మా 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 అంటారు.
అంటారు.
అది అవన్నీ కూడా ఏంటంటే తల్లి బతుకుండగానే మళ్ళీ ఇవన్నీ నువ్వు తల్లి కారణం చేసిందంటే వేరే విషయం, బతుకుండగానే ఆమె ముందు ఈవనమ్మ అంటారు.
నిజం. ఇది. హ్మ్. అవును. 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 అవును.
ఇవన్నీ కూడా కూతురు మీద ప్రేమ ఉండొచ్చు, కానీ మరి తల్లి మీద ఉన్న ప్రేమ కూతురు మీద రాదు కదా, రాదు కదా.
తల్లి మీద మాత్రం ద్వేషం పెంచుకునే అంత అవసరం లేదు. ఆ!
అన్నీ కూడా మీరు అడిగిన దానికి ఏంటంటే అలాంటివి ఉండవు.
హ్మ్. హ్మ్.
అయితే మనకి పూర్వీకులు ఏం చెప్పేవారంటే ఈ రోజున భార్యాభర్తలుగా ఏర్పడడం ద్వారా ఈ బంధం అనేది ఏడు తరాలు ఉంటుంది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమని చెప్తారు.
అవును.
అయితే అది ఆ జన్మలో ఏడు తరాలు అంటే ఈ జన్మలో మీ నాన్నగారు మీ తాతగారు ఏదో పూర్వంలో త్రేతాయుగంలో ద్వాపరయుగంలో కాదు, శ్రీకృష్ణ జన్మంలో కాదు, అలా కాదు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడే మీ తాతగారి వరకు తెలుసు, మీ ముత్తాత వరకు తెలుసు, తెలుసు కదా.
అవును. అవును.
ఇంకొంచెం పెద్దవారు ఉంటే మా తాత వారికి తెలుస్తుంది, అంతే ఈ జన్మల వరకే.
అవును. అవును. అట్లా ఏడు తరాలవుతది. హ్మ్.
అయినా మీ తాతగారు ఎవరికి పుట్టున్నారు అంతకుముందు, మీ నాన్నగారు ఎక్కడున్నారు అంతకుముందు, ఏ గుజరాత్లోనో ఏ మహారాష్ట్రలోనో ఉండొచ్చు.
హ్మ్. అవును.
అలా కాదు, ఇక్కడ ఈ జన్మ వరకే మనది.
హ్మ్.
అంతేగాని మనకి సీతమ్మ సినిమాలు చెబుతారు చూసారా లాస్ట్లో, ఈ జన్మ వరకేరా ఈడు మీ అన్నయ్య, ఈ జన్మ వరకే మీ తమ్ముడు అనగానే వీళ్ళిద్దరు ఎమోషన్స్ చూస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అలా అలానే ఈ జన్మ వరకే అది ఉంటుంది, ఈ జన్మ వరకే మాత్రమే ఉంటుంది.
అవును. <laughs>
కానీ అమ్మవారు చనిపోతే పుడతారు, నాన్నగారు చనిపోతే పుడతారని ఇప్పుడు మనం చెప్పామనుకోండి, ఇమ్మీడియట్లీ ముసవాళ్ళు ఉంటే వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదండి, చంపేసి పడేస్తే ఇమ్మీడియట్లీగా మాకు పిల్లలు పుట్టే అవకాశం ఉంది, వాళ్ళే మనలో వస్తారు, మాకు పిల్లలుగా పోషించుకుంటూ ఉంటారు చాలామంది.
అవును.
రేపటి నుంచి కాల్ స్టార్ట్ అవుతాయి.
ఖచ్చితంగా. అది మీరే ఫేస్ చేయాలి గూడా ఇంకది.
అదే అంటున్నాను. అందుకోసం ఇప్పుడు మనం ఆప్షన్ ఇచ్చినట్టు ఉండిద్ది అది. మళ్ళీ ఇంకోటి నువ్వు అలా ఏం ఉండదు.
<laughs>
అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తల్లిదండ్రులు ఉన్నప్పుడు వరకు వాళ్ళని కాచుకొని చూసుకోండి.
అది. అది. కూతురు మీద అది గు నిజంగా.
వాళ్ళు కాలం చేస్తే వాళ్ళు మళ్ళీ పుట్టేదానికి అవకాశం లేదు.
నిజంగా.
ఇది ఖచ్చితంగా.
నిజంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము.
బండి తగలబడితేనో బండి యాక్సిడెంట్ అయితేనో అది సెకండ్ హ్యాండే తప్పితే మళ్ళీ కొత్తది అవ్వదు.
అవును. అవును. ఇదైతే వాస్తవం. ఎందుకంటే కూతురు మీద ప్రేమ పెంచుకోండి. కానీ తల్లి మీద ద్వేషాన్ని మాత్రం వద్దు.
కూతురు కూడా కాదు, కొడుకు మీద కూడా.
అదే అంటున్నాను. పిల్లల మీద మీరు ప్రేమ పెంచుకోండి కాదనరు గానీ, తల్లిదండ్రుల్ని మాత్రం ద్వేషం పెంచుకోవద్దు. అదొకటే. ఇది ఇప్పుడున్న ఈ జనరేషన్‌కి అందులో ఒకటి ఈ జన్మకి అనుకునేంత వరకి. గత జన్మలది దేవుడెరుగు. ఎవరు ఎక్కడ పుడతారో ఎవరికీ తెలీదు.
మనం ఏమన్నా అరుంధత్వా అండి కొబ్బరికాయలు కొట్టించుకోగానే మళ్ళీ జన్మలో నేను వస్తానంటానికి?
అంతే. <chuckles> నిజంగా. అది మాత్రం వాస్తవము.